హాయ్ ఫ్రెండ్స్, ఇంత పొద్దు పొద్దున్నే వీడియో ఎందుకు చేయాల్సి వచ్చింది? బేసిక్ రీజన్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కొన్ని సూచనలు మనకు అందుతున్నందువలన నిరుద్యోగులకు ఆనందాన్ని కలిగింప చేయాలనే ఉద్దేశంతో ఈ గుడ్ న్యూస్ అనే టైటిల్తో ఈ గుడ్ మార్నింగ్ రోజున మీకు చేయటం జరుగుతుంది. సరే, ఇంత గుడ్ న్యూస్ ఏంటి? అసలు ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు సంబంధించిన వివిధ అంశాలు ఏమేమి ఉన్నాయి అనే విషయాలను ముందుగా మనం పరిశీలిద్దాం. సో అలా పరిశీలిస్తే ఫ్రెండ్స్, దసరా కానుక అనుకోండి, లేదా ప్రభుత్వం గత నెల రోజులుగా వ్యవహరిస్తున్న తీరుతెన్నులు బట్టి చిన్న ఉద్యోగ సంఖ్య తక్కువ ఉన్న ఉద్యోగాల నోటిఫికేషను ఏదో ఒకటి ఇస్తూ ఇప్పటికి ఆరు ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేసింది. అందులో హార్టికల్చర్ గురించి నా ఓల్డ్ వీడియోల్లో ఆల్రెడీ ఉంది, హార్టికల్చర్ ఆఫీసర్స్. అఫ్ కోర్స్ మిగతావన్నీ కూడా అదర్ దాన్ తెలుగు రిపోర్టర్స్, అంటే తెలుగు రిపోర్టర్ అనే ఉద్యోగాలు తప్ప మిగతావన్నీ కూడా ఈ డాక్టర్స్ అంటే వైద్య శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగాలు. సరే, అందులో గ్రూప్ వన్ స్థాయి రెండు నోటిఫికేషన్లు కూడా ఉన్నాయని చెప్పుకున్నాము. ఇక అవి కాకుండా ఆరు నోటిఫికేషన్లు కాకుండా కొత్తగా ఏమిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం? కొన్ని క్లారిటీలు ఇచ్చింది, అలాగే కొంత నోటిఫికేషన్ల యొక్క పరిస్థితిని కూడా తెలియజేసింది. ముందుగా క్లారిటీ ఏంటంటే, sub inspector of police notification ఈ సంవత్సరం లేదు. సో నెక్స్ట్ ఇయర్ గ్యారంటీ ఇస్తాం. కాబట్టి ఎవరైతే సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ మీద ఎక్కువ దృష్టి పెట్టున్నారో మీరు కొద్దిగా వేరే ప్లాన్ బి ఏదైనా ఉంటే ఇంప్లిమెంట్ చేసుకోండి. దానివల్ల ఏం జరుగుతుందంటే మీకు టైం కలిసి రావటం, ఒకవేళ నోటిఫికేషన్ లేట్ అయినా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో అది ఎస్ఐ ఆఫ్ పోలీస్ వాళ్ళకి ఇచ్చే సూచన. ఇక అతిపెద్ద గుడ్ న్యూస్ ఏంటంటే, రెవెన్యూ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్, కంప్యూటర్ అసిస్టెంట్ అని ఆరు వందలకి పైగా, అంటే ఆరు వందల డెబ్బై ఎన్నో ఉన్నాయి ఉద్యోగాలు. అవి నోటిఫికేషన్ వస్తేనే ఎగ్జాక్ట్ ఫిగర్ మాట్లాడటం సబబు. చాలా సందర్భాల్లో రకరకాల ఇష్యూస్ ఉంటాయి, అందుకే నేను అందరిలాగా పిచ్చిగా మాట్లాడలేను. ఆరు వందల డెబ్బైకి పైగా ఉద్యోగాలు ఉన్నాయి. అది ఈ రెండు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది అని appsc సెక్రటరీ స్వయంగా చెప్పారు. ఈరోజు అన్ని దినపత్రికల్లో మీరు దాన్ని పరిశీలించుకోవచ్చు. అలాగే ఇంజనీరింగ్ ఉద్యోగులకి ఇంతకుముందు డాక్టర్స్ అయిపోయింది, ఇప్పుడు ఇంజనీరింగ్ సెక్షన్లో కూడా ఉంది. సో ఆ ఇంజనీరింగ్ ఉద్యోగులు A W E assistant executive engineer దాదాపుగా నూట తొంభై పోస్టుల వరకు ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఎవరెవరైతే ఇంజనీరింగ్ అర్హత కలిగి ఉన్నారో మీరందరూ కూడా కొంచెం ప్లాన్డ్గా చదవండి. ఇక్కడ నేను ఒక విషయాన్ని మీతో ప్రస్తావించదలిచాను. ముఖ్యమంత్రి గారు ఇటీవల ఇచ్చిన మెడికల్ నోటిఫికేషన్ల సందర్భంగా ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం కానివ్వండి, గత రెండు సంవత్సరాల్లో ఒకటో రెండో నోటిఫికేషన్లు అవనివ్వండి, ఎక్కువ కాలం తీసుకోకుండా మూడు నుంచి నాలుగు నెలల్లోపే దాన్ని పూర్తి చేశారు. గతంలో ఒక నోటిఫికేషన్ అంటే, గతం అంటే ఇప్పుడు నేనేదో గత ప్రభుత్వాన్ని కాదు, ఓవరాల్గా అన్ని కాలాల్లో నేను ఎప్పుడు మీ అందరికి సరదాగా చెప్తూ ఉంటాను. ఒక ఫార్టీ ఇయర్స్ ఎబో అతను సోఫాలో కూర్చుని ఉంటే ఒక టీనేజ్ గర్ల్ పేపర్ తీసుకుని పరిగెత్తుకొస్తూ ఒక కార్టూన్ అనమాట, సర్కాస్టిక్ కార్టూన్, డాడీ మీరు పెళ్లి కాకముందు రాసినటువంటి నోటిఫికేషన్ ఫలితాలు వచ్చాయి అంటే. అది ఒకప్పటి దశ. ఇప్పుడు పెరిగిపోయిన ఎలక్ట్రానిక్ యుగం కావచ్చు, లేదా ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ కావచ్చు, what ever the reason, నిజంగా గవర్నమెంట్ నింపాలనుకుంటే తెలంగాణలో చూశాను, ఆంధ్రాలో కూడా చూశాను, మూడు నెలలు అనేది అతిపెద్ద సమయం. చాలా సందర్భాల్లో ఉద్యోగాలు కావాలి, నోటిఫికేషన్ కావాలి కావాలి అనే బ్యాచ్ ఉంటారు, అడుగుతాం మనం కూడా. తీరా నోటిఫికేషన్ వచ్చాక ఆరు నెలలు సరిపోదు, సంవత్సరం సరిపోదు అనే వాళ్ళు కూడా ఉంటారు. మన పంచాయతీ కార్యదర్శుల విషయంలో కానివ్వండి, తెలంగాణలో, ఆంధ్రాలో జరిగిన గ్రామ సచివాలయ ఉద్యోగాలు కానివ్వండి, ఒక అనుభవంగా పెట్టుకోండి. అలాగే జరిగిద్ది అని నేను చెప్పను, కానీ ఒక అనుభవంగా పెట్టుకుని మూడు నుంచి నాలుగు నెలల కాల వ్యవధిలోనే పరీక్ష జరుగుతుంది, నేనేం చేయాలి అని స్పష్టంగా అనుకోండి. అనుకుని ప్రణాళిక రచించండి, దాని ప్రకారం చేయండి. సరే, ముందు ఎస్ఐ ఆఫ్ పోలీస్ చెప్పాను, తర్వాత రెవెన్యూ అసిస్టెంట్ గురించి చెప్పాను, ఏడబ్ల్యూ గురించి కూడా చెప్పాను. ఇక నాలుగో న్యూస్ ఐటమ్ ఏంటి అంటే, అంటే మీ అందరికీ ఎవరెవరైతే దీంతో అనుసంధానం ఉన్నారో వాళ్ళందరికీ గ్రూప్ వన్ టూ నోటిఫికేషన్ల పరిస్థితి ఏంటి? ఇది ప్రభుత్వం చెబుతున్న సమాచారం ప్రకారం కానీ, సర్వీస్ కమిషన్ నుంచి వస్తున్న న్యూస్ ప్రకారం కానీ, ఇందులో నాకే పాత్ర లేదండి, నేను తెలుసుకుని చెప్తున్నాను. ఇప్పుడు గతంలో ఏదైతే ఆగస్టు నెలలో ఒక క్యాలెండర్ అని చెప్పి హడావుడి చేశారో దానిలో ఉన్న పోస్టులకు అదనం పోస్టులు కలుస్తాయని నిర్బంధంగా తెలుస్తుంది. అందువల్ల group one and group two most probably డిసెంబర్లోపు expect చేద్దాం, లేదా అక్టోబరే అనుకుందాం, నవంబరే అనుకుందాం. నేను అనేది ఒక పీరియడ్లో వస్తుంది అని చేయాలి. ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలంటే పక్కన పారేసిన పుస్తకాలు తీయటానికి. నేను ఇంతకుముందు రెవెన్యూ అసిస్టెంట్ సరే ఆరు వందల పైగా ఉద్యోగాలు ఉన్నాయి, మీరే బాహుబలిలా అని చెప్పి ఒక చేశాను. అది చూడని వాళ్ళు ఒకసారి చూడండి, గ్రౌండ్ రియాలిటీలు మీకు తెలుస్తాయి. ఎప్పుడైతే గ్రౌండ్ రియాలిటీస్ తెలుస్తాయో ఆటోమేటిక్గా మనం ఎలా ఒక పరీక్షని ఎదుర్కోవాలి, ఎదుర్కోగలమా లేదా, ఆ శక్తులు మనలో ఉన్నాయా లేవా అనే విషయంలో మనకి క్లారిటీ వస్తుందని మీ అందరితో చెప్తున్నాను. That is the purpose.
అంతేగాని అదేదో కోచింగ్ వ్యాపారమో బుక్కుల వ్యాపారమో ఆ యూజ్లెస్ థింకింగ్, ఆ నెగిటివ్ థింకింగ్ వదిలేయండి. పాజిటివ్ థింకింగ్ డెవలప్ చేసుకోండి. మీకు ఇంతకన్నా అవకాశం లేనప్పుడు తప్పనిసరిగా ఇదే మన సోర్స్ అయినప్పుడు దానికోసం నిరంతరం వ్యవహరిస్తూ వెళ్ళాల్సిందే. నేను అందుకే ప్రిపరేషన్ ప్రారంభిద్దామని సెకండ్ ఎపిసోడ్ కూడా నిన్నటి రోజున చేయటం జరిగింది. ఓకే, అంతేగాని చీకటిని తిట్టుకుంటూ కూర్చుంటే వెలుగు రాదు. వెలుగు రావాలి అంటే దానికి తగ్గట్టుగా వనరుల సమీకరణ అనేది జరగాలి. జరిగినప్పుడే మీరందరూ కూడా అనుకున్న రీతిలో సక్సెస్ అవుతారు. క్లారిటీ వస్తుందా? కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. అలాగే లాస్ట్ గ్రూప్ వన్ గురించి హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం మూడు నెలల్లోగా వాల్యుయేషన్ పూర్తి చేసి ఇంటర్వ్యూ అభ్యర్థుల ఎంపిక జరుగుతుందని, ఆ తర్వాత ఇంటర్వ్యూ నిర్వహిస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు చాలా పెద్ద ఎత్తున పాపం చాలామంది వందల మంది నా దగ్గరే మూడు రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూస్ కంప్లీట్ చేసుకున్నారు. మరి రేపటి వచ్చే లిస్టులో వీళ్ళలో ఎవరుంటారు ఎవరుండరు అనేది కూడా అంతిమంగా నిర్ణయించుకోవాలి మనం చూసి టైం అండ్ టైం చూసి. సో మోస్ట్ ప్రాబబ్లీ జనవరి ఫిబ్రవరిలో ఇంటర్వ్యూస్ ఉంటాయని ఒక అంచనా వేసుకోండి. అంచనా అని చెప్పాను అందుకనే. Okay, let us be. So ఈ విధంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో డిఎస్సి నోటిఫికేషన్ గురించి మాత్రం ఎటువంటి సమాచారం లేదు ఆంధ్ర వారికి. బహుశా దానికి కారణం ఏంటంటే కొత్త జాతీయ జాతీయ విద్యా విధానం పాలసీ కింద సారీ పాఠశాలల మెర్జింగ్ కావచ్చు, లేదా ఎయిడెడ్ స్కూల్స్లో ఎయిడెడ్ కాలేజీల్లో పనిచేస్తున్న వాళ్ళందరినీ ప్రభుత్వం ప్రభుత్వాల్లో విలీనం చేసుకుంటున్నందువలన వాళ్ళకి వేకెన్సీస్ కూడా కేటాయించిన తర్వాత వాళ్ళది ఒక క్లారిటీ వచ్చినాక దాని మీద ఇతమిత్తంగా నిర్ణయం తీసుకోవాలి అనేది ఆలోచన అయి ఉండొచ్చు అంటున్నాను. కాబట్టి దరిదాపుల్లో మే వరకు ఏమీ హడావుడి ఉండదేమో, లేదా ఓకే మే నెలలో ఎగ్జామ్స్ పెట్టడం ఆనవాయితీ కాబట్టి ఇది ఓన్లీ పిచ్చి అంచనా అండి, నిజమైన అంచనా కాదు, శాస్త్రీయమైన అంచనా కాదు. ఎందుకంటే డిఎస్సి ఎప్పుడు సార్ సార్ అనే ఆంధ్ర తెలంగాణ ఇరు రకాల అభ్యర్థులు అనేక సందర్భాల్లో కామెంట్స్ పెడుతూ ఉంటారు. దయచేసి తప్పుగా అర్థం చేసుకోబాకండి, నేను అన్ని కామెంట్స్కి ఆన్సర్ చేయలేనిది నా పరిస్థితి. బట్ వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వీడియోలో కవర్ చేస్తూ ఉంటాను. కాబట్టి డిఎస్సికి సంబంధించి ఎటువంటి ప్రస్తుతం అయితే ఈ క్షణం వరకు అయితే ఎటువంటి అలజడి లేదు. సరే డిఎస్సిలు టెట్లు అని కోచింగ్ సెంటర్లు అడావుడి చేస్తుంటాయి. సరే ముందస్తుగా చదువుకోవటం అనేది నీ ధర్మం కాబట్టి చదువుకుని చదువుకోండి, దానికి ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి popular exams sub inspector and D S C most probably రెండు వేల ఇరవై రెండులోనే ఉంటాయి అని స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ పరిపాలనాపరమైనటువంటి ఇబ్బందులు కానివ్వండి, ఇతరత్ర అంశాలు కానివ్వండి, వాటన్నిటి వలన ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇమ్మీడియట్ నోటిఫికేషన్లు ఆ రెండు విభాగాల్లో ఆశించవద్దేమో అని నా మనసు చెప్తుంది, మీకు నేను చెప్తున్నా, అంతే తేడా. కాబట్టి ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగులు మొన్న ఇచ్చిన ఆరిట్లో ఏమైనా మనం ఫిట్ అవుతామా, లేక రాబోయే ఎండోమెంట్సా? ఎండోమెంట్స్ అయితే గ్యారంటీగా వస్తుంది, అలాగే అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ కూడా వస్తుంది. ఇవన్నీ మీరు ఎదుర్కోవాలి అంటే ఏవేవో సోషల్ మీడియాలో చూసి మీరు పుస్తకాలు పక్కన పడేస్తే తీరా నోటిఫికేషన్ వచ్చేసరికి మీరు ఎంత కుందేళ్ళైనా తాబేళ్ళు ముందు ఉంటాయి. ఫలితాలు మనకు తెలుసు కదా, తాబేలు కుందేలు కదా, చిన్నప్పుడే చదువుకున్నాం. మరి మీరు తాబేలుగా ఉండి ఈ సమయాన్ని మీరు వినియోగించుకుంటారా? ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండి కుందేలులాగా పరిగెత్తి కాసేపు రెస్ట్ తీసుకుంటారా? ఆ చిన్నప్పటి కథనే ఇప్పుడు ఆలోచనగా పెట్టుకోండి. నేను కాదని చెప్పటం లేదు. నిరుద్యోగులుగా ఆరు నుంచి ఏడేళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ, ఆంధ్ర నిరుద్యోగులందరూ తీవ్ర నిరాశలో ఉన్నారు. కాదని చెప్పటం లేదు, కాదని చెప్పటం లేదు. కానీ వచ్చిన అవకాశాలను వినియోగించుకునే ఆ నేర్పరితనం మనలో ఉందా? నేను అనేక సార్లు మీ అందరినీ ప్రశ్నిస్తాను. ఓకే, గ్రూప్ వన్ వస్తుంది, గ్రూప్ టూ వస్తుంది, గ్యారంటీ ఉందా అంటాను. తెలుగు సినిమా డైలాగులు చెప్పొద్దు. మొన్న ఈ మధ్య ఏదో రిపబ్లిక్లో కూడా సొంత వాళ్ళకి వస్తారు మన కలెక్టర్లు. అవన్నీ వదిలేసేయండి, సరదాగా ఫన్గా ఉంటాయి అప్పుడప్పుడు. అలాంటి చూస్తేనే వాల్యూ కూడా వస్తుంది మనకి. ఎనీవే, కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, మీరు సిన్సియర్ క్యాండిడేట్లు అయితే కాస్త జాగ్రత్త చదువుకోండి. ఈ సందర్భంగా పరీక్షల్లో కీలకమైన ఎకానమీ గురించి కొంత చెప్పదలిచాను. ఏమిటంటే, ఎకానమీ అసలు ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, చాలామంది డౌట్. ఎకానమీ సబ్జెక్టు పూర్తి స్థాయిలో అవగాహన రావాలంటే కోచింగ్లతో పని లేదు. విషయాన్ని అన్వయం చేసుకుంటూ ఒక సర్టెన్ పీరియడ్ టూ ఇయర్ two ఇయర్స్కో three ఇయర్స్కో అన్వయించుకుంటూ చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్, రేపు ట్వంటీ టూలోనే నోటిఫి ఎగ్జామ్ అని అనుకుందాం. కొంతమంది అంటారు మళ్ళీ కొత్త సర్వేలు, కొత్త బడ్జెట్లు వస్తాయి. కాదని చెప్పటం లేదు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్ కూడా ఇంపార్టెంట్, రెండు వేల పంతొమ్మిది ఇరవై సర్వే కూడా ఇంపార్టెంట్, సారీ ఇరవై ఇరవై ఒకటి సర్వే కూడా, ఇరవై ఇరవై ఒకటి సర్వే, ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్ ఇంపార్టెంట్. దాంతోపాటు రాబోయే సర్వేలు కావచ్చు లేదా బడ్జెట్లు కావచ్చు, ఆ ఎగ్జామ్ డేట్ని బట్టి చెప్పవచ్చు. అందువల్ల ఒక విషయాన్ని ఎకానమీలో అర్థం చేసుకోవాలంటే మీ అందరూ కూడా ఒక ఒక రకమైన పరిణామ క్రమంతో చదువుతూ వెళ్ళాలి. పరిణామ క్రమం అంటే ఎవల్యూషనరీ స్టేజెస్ లాగా చదువుతూ వెళ్ళాలి. అంతేగాని నేను కొత్త బడ్జెట్ చదువుతా, కొత్త సర్వేలు చూస్తా అంటే గతంలో ఒకానొక సందర్భంలో రెండు సంవత్సరాల క్రితం సర్వే బడ్జెట్ ఆధారం చేసుకుని ప్రశ్నలు అడిగాడు. అలాగే అడుగుతాడని చెప్పను, కానీ ఆ అనుభవాన్ని కూడా పరిగణలోకి తీసుకుని మనం చదివినప్పుడే సక్సెస్ అవుతాం. చదవండి, ఇండియన్ ఎకానమీ బాగా చదవండి. ఇప్పుడున్నటువంటి పుస్తకాలు, గణాంకాలు, బడ్జెట్, సర్వేలు, విధానాలు వీటి ఆధారంగా చదవండి. అలాగే ఏపీ ఎకానమీ కూడా చదవండి. ఇంకా తెలంగాణ మిత్రులకు నేను చెప్పేందుకు ఆ సమాచారం పూర్తిగా ఏం లేదు. ఏవో ఆ చిక్కులు తొలుగుతున్నాయి, త్వరలో త్వరలో అంటున్నారు. నిరాశావాదులారా, ఇది బద్వేలు ఉప ఎన్నికో లేక హుజూరాబాద్ ఉప ఎన్నికో అని మళ్ళా ఎదవ సంతృప్తులు చెందబాకండి. ఈ స్టంటులు ఉంటాయేమో కానీ మన జీవితం ఒక స్టంట్. మనం ఎల్లకాలం దాన్ని జాగ్రత్తగా ఫాలోఅప్ చేసుకుంటూ వచ్చే అవకాశాన్ని ఆశిస్తూ ముందస్తుగా కసరత్తు చేసిన వాళ్ళే ఆ యుద్ధంలో నిలబడతారు. అసలు మీకు లక్ అంటే ఏంటి తెలుసా? మనం అడుగుతాం, అరే ఆడికి లక్ కలిసి వచ్చిందిరా అని. ఏంటో తెలుసా అసలు లక్ అంటే డెఫినేషన్? ఎవరైనా ఆలోచించారా? ఒక అవకాశం వచ్చే నాటికి సిద్ధపడి ఉండటమే లక్. అంటే ఏదైనా నీకు ఒక విషయంలో లక్ కలిసిందంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆ విషయాన్ని నువ్వు సిద్ధపడి ఉన్నావని, లాటరీ వేసావని కాదు. ఆ లాటరీ వేయటం కూడా ఒక సిద్ధమే, రెడీనెస్సే. అందువల్ల మీరు మొన్న సివిల్స్ విజేతలని బాగా దృష్టిలో పెట్టుకోండి. మూడేళ్ళు, నాలుగేళ్ళు, రెండేళ్ళు అటెంప్టులు ఇచ్చిన వాళ్ళు, నాలుగు ముందుగా మూడేళ్ళు రెండేళ్ళు చదివిన వాళ్ళు. అందుకే యావరేజ్ ఏజ్ ఇరవై ఐదేళ్ల పైన ఉంటుంది. సరే, మీరు కూడా ఆరు నుంచి ఎనిమిదేళ్ళు చదివారు, I do agree. Freshers be alert. నా పాత వీడియో చూడండి రెవెన్యూ అసిస్టెంట్కి సంబంధించి. ఆరు వందల డెబ్బై ఉన్నా అక్కడ కిరాతకమైన వీరులు ఉన్నారు, సక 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 నరికేయటానికి. మరి వాళ్ళతో మీరు పోటీ పడాలి. నేను కూడా ఈ మధ్య తెలుగు సినిమాలు చూస్తున్నానండి, అందుకే సక సక అంటున్నాను. ఓకే, బాగా చూస్తున్నాను, ఖాళీ దొరికింది కదా, సరదాగా అంటున్నాను, ఫన్గా. So friends, come on, let it be serious. మీరు ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ చదవండి. కరెంట్ అఫైర్స్ లాంటివి ఇప్పుడే తొందర లేదండి, ఎగ్జామ్ డేట్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఈ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ అని అన్నిటికంటే మీ బలహీనతలు ఎక్కడ ఉన్నాయి, బలాలు ఎక్కడ ఉన్నాయని చూసుకుంటూ వాటి మీద ఫోకస్ పెట్టండి till you get notification. Anyway, ఈ వారం రోజుల్లో, రాబోయే పది రోజుల్లో దసరా కానుకలు రెండు, junior assistant and A W exams. తర్వాత వస్తాయి endowment, A S O, group one and group two. మొత్తం మీద ఇవన్నీ కూడా ఏ డిసెంబర్ లోపు మీకు తగిలే అవకాశం ఉంది. అదిగో మళ్ళా చెప్పేస్తున్నారు అని నాకే సంబంధం లేదు బాబు. నా బాధ్యత ఏంటంటే ఒక సీనియర్ పర్సన్గా మీ అందరికీ సమాచారాన్ని ఇస్తాను. అవి నెరవేరుతాయో లేవో నాకు సంబంధం లేదు, కానీ నెరవేరే ఛాన్స్ ఉందో లేదో చెప్తాను. నాకుండే ఇంటలెక్చువాలిటీ, నాకుండే ఎక్స్పీరియన్స్ అలా. సో ఓవరాల్గా చాలా పర్వాలేదు. మరీ ఆగస్టు నెలలో ఉన్న నిరాశ పరిస్థితులు లేవు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వస్తున్నాయి. కాకపోతే popular notification doubt like D S C and S I R police and constable also. So anyway, మీకు రెవెన్యూ అసిస్టెంట్కి సంబంధించి నేను చెప్పాను ఇంతకుముందు కూడా, జీఓవిటి జేఓబిఎస్ ప్రెప్ అతి చౌకగా కోర్సు మొత్తం ఇస్తున్నారు. నేను రిసోర్సెస్ మీకు చెప్తూ ఉంటాను, వాటిని మీరు ఫాలో అయితే కొంతవరకు బెనిఫిట్ ఉంటుంది. ఇప్పటికిప్పుడు కోచింగ్లు బ్యాగులు సర్దుకుని హైదరాబాదో, విశాఖ, అనంతపురమో, తిరుపతో అని ప్రయాణాలు పెట్టుకోబాకండి.
థర్డ్ వేవ్ ముప్పు ఇంకా తొలగలేదు. Now online systems are very strong, నేను చాలా సందర్భాల్లో చెప్పాను. సో ఈవెన్ సివిల్స్లో మన థర్డ్ ర్యాంకరు చాలామంది పదిహేను ఇరవై మంది, not only from Andhra Pradesh, different stay స్టేట్స్లో వాళ్ళు కూడా ఓన్లీ గూగుల్ అమ్మ మీద, పెద్దమ్మ తల్లి కాదు, మన ఊరి పోలేరమ్మ తల్లి కాదు, గూగుల్ అమ్మ మీద బాగా ఆధారపడి కావలసిన సమాచారాన్ని సేకరించుకుని సిద్ధపడి ఉద్యోగాలు ర్యాంకుల్లో, టాప్ ర్యాంకుల్లో కొట్టారండి. అందువల్ల మీరు ఇంకా పూర్వకాల సంప్రదాయాల్లో ఆ కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరగటం, టైం వేస్ట్ చేసుకోవటం, ఆరోగ్యం పాడు చేసుకోవటం బదులుగా తప్పదు అనుకుంటే coaching go for online. Okay, anyway that's up to you. So ఆ జీఓవిటి, జేఓబిఎస్, పిఆర్ఈపి లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చూసుకోండి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్. ఎనీవే ఆంధ్ర విద్యార్థులు కొద్దిగా, అంటే మరీ అదేది దీపావళి బొనాంజాలు అవి నేను చెప్పను, కానీ కొద్దిగా ఒక రకమైన గాడిని పడేందుకు ప్రేరణలుగా ఈ నోటిఫికేషన్లు వస్తున్నాయని నేను చెప్తాను. So get ready with all your subjects. Okay, విభజన సమస్యలు ఇలాంటివి కూడా మీరు అప్డేట్ అవ్వండి. ఓకే, అలాగే కొన్ని జాగ్రఫీ రిలేటెడ్ ఎకనామిక్ సర్వే వాటి ఆధారంగా కూడా మీరు అప్డేట్ అవ్వాలండి. సో ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అందుతున్నటువంటి కొంతలో కొంత శోభా సమాచారం. కర్తవ్యం మీది, దర్శకత్వం నాది. Thank you.